ఈరోజైతే మనం చికెన్ పచ్చడి కేజీ చికెన్తో చికెన్ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చికెన్ తీసుకున్నాను. అవి శుభ్రంగా కడుక్కోవాలండి. ఈ సైజు ముక్కలు ఉంటే మనకి చికెన్ పచ్చడి అనేది పర్ఫెక్ట్గా వచ్చిద్ది. ఇదిగోండి, శుభ్రంగా 1కి 2 సార్లు కడుక్కోవాలి శుభ్రంగా. అది నీళ్ళన్నీ ఎర్రగా లేకుండా తెల్లగా అయ్యేంత వరకు కడుక్కోవాలన్నమాట. ఇప్పుడు 3 సార్లు కడిగేసుకున్న నీళ్ళు నేను 3 సార్లు మార్చాను నీళ్ళు. అప్పుడు నీళ్ళు తెల్లగా ఉన్నాయి, అప్పుడు దాకా ఎర్రగానే వచ్చినాయి అన్నమాట. ఇప్పుడు శుభ్రం కడిగి ఒక కళాయిలో అయితే వేస్తున్నాను నేనైతే. ఇదిగో దీంట్లో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను ఉప్పు రెండు వేసి బాగా కలుపుకోవాలండి. చికెన్ పట్టే విధంగా ఆ పసుపు ఉప్పు అనేది, లేదంటే ముక్క చప్పగా ఉండిద్ది అనమాట. తర్వాత మనం ఎంత ఉప్పు వేసినా ముక్క అనేది చప్పగా ఉండిద్ది. బాగా పెట్టి ఒక 10 నిమిషాల సేపు పక్కన పెట్టేయాలి. అది 10 నిమిషాల తర్వాత ఇప్పుడు నేను అది తీసేసి పొయ్యి మీద అయితే పెడుతున్నానండి. హెవీ ఫ్లేమ్లోనే పెట్టేయాలి, ఇబ్బంది ఏం లేదు. పొయ్యి మీద పెట్టేసాను. ఈ లోపల మనం అయితే ఎండు మసాలాకి కావాల్సినవన్నీ ఏం చేసుకుందాము. ఒక అర స్పూను మెంతులు, ఒక స్పూను ఆవాలు, అవి కొద్ది చిటపట్లాడాక ఆవాలు, ఇంక ఇప్పుడు ఒక 7-8 యాలకులు, 4 ఇంచులు చెక్క, దాల్చిన చెక్క, చెక్క అంటే ఏం చెక్క అంటారేమో మసాలాలు వేసే 4 ఇంచులు చెక్క వేయాలి. ఇవి కూడా కొద్దిగా ఏగి స్మెల్ వచ్చాక ఒక జాజికాయ బిర్యానీ, ఒక జాజికాయను షాజీరా, ఇంకా ఒక 3 యాలకులు, షాజీరా 3 యాలకులు కూడా వేయాలి. ఒక బిర్యానీ ఆకు, దాన్ని ఏమంటారు తెలియదు, నేనైతే బిర్యానీ ఆకు అని అంటాను. అవి ఒక 2 ఆకులు తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. 4 ముక్కలుగా చేసి వేసుకున్న తర్వాత అవి కొంచెం వేగాక ఒక 2 స్పూన్లు ధనియాలు వేయాలి. ధనియాలు కూడా కొద్దిగా వేగాక ఈ మంచిగా వేగాలండి, బాగా వేగాలి. బాగా వేగితేనే అప్పుడు మనకి పచ్చడి స్మెల్ మంచిగా ఉండిద్ది అనమాట. 2 స్పూన్లు జీలకర్ర వేయాలి. 2 స్పూన్లు జీలకర్ర వేసి మొత్తం బాగా వేయించుకుందాము మంచి వాసన వచ్చేంత వరకు. ఇటువైపు ఏమో చికెను చూడండి నీళ్ళు పైకి వచ్చేసినాయి, అందుకే మూత తీసేసాను. ఉడుకుతుంది చికెన్ కూడా. ఇంక ఇప్పుడు ఇవి అయితే శుభ్రంగా మెత్తగా మిక్సీ పట్టుకొచ్చుకుందామండి. అదిగోండి మిక్సీ పట్టిన పొడి అయితే దాంట్లో వేస్తున్నాను. ఈ లోపల నేను అల్లము వెల్లుల్లి కూడా ఒలిచి పెట్టుకున్నాను. అల్లం వచ్చేసి 80 గ్రాములు అల్లం తీసుకున్నానండి. ఒక 50 గ్రాములు వెల్లుల్లి తీసుకున్నాను. అల్లం బాగా ముదురు అల్లం అనమాట. మంచిగా చెక్కు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి మెత్తగా మిక్సీ పట్టుకొచ్చుకుందాము. ఇగోండి ఇప్పుడు చూడండి చికెన్లో వాటర్ అంతా ఇనిగిపోయినాయి మనకి, ఇంకా ఎక్కడ ఒక చుక్క నీళ్ళు కూడా లేవు అనమాట. వాటర్ అంతా ఇనిగిపోయినాయి. ఇంక ఇప్పుడు మనమైతే పొయ్యి మీద ఆయిల్ కళాయి పెట్టేసుకుందాము. ఇదిగోండి శనగ నూనె. శనగ నూనె అయితే చాలా మంచిగా ఉండిద్ది. 60 గ్రాములు 600 గ్రాములు శనగ నూనె పట్టిద్ది అనమాట. కేజీ చికెన్కి 600 గ్రాములు శనగ నూనె పట్టిద్ది.
ఇంకా నూనె బాగా వేడెక్క అవసరం లేదు, లైట్గా హీట్ ఎక్కగానే ఆ చికెన్ అనేది నూనెలో వేసి మనం మీడియం ఫ్లేమ్లో ఏం చేసుకోవాలి. హెవీ ఫ్లేమ్లో కాదు, స్లో ఫ్లేమ్లో కాదు, మీడియం ఫ్లేమ్లో మనకి 4-5 నిమిషాలు పట్టిద్ది అనమాట ఇది ఏగటానికి. తొందరగానే ఏగిపోద్ది. నా పొయ్యి కొంచెం పెద్ద మంట వచ్చింది అనమాట, అందుకని ఈజీగా ఏగిపోద్ది. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని 4-5 నిమిషాల్లో ఇది మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం మనం. ఇదిగోండి సగం బడ ఏగిపోయినట్టే మనకి, ఇంకొంచెం కలర్ వస్తే చాలు. ఇదిగోండి ఈ కలర్ వస్తే చాలు, ఇంక ఇంతకన్నా ఎక్కువ కలర్ వస్తున్నా ఇంకా ముక్క గట్టి పడిపోయింది మనకి పచ్చడి అనేది. ఇంక ఈ కలర్ మీద తీసేసుకుంటే ముక్క మనకి మెత్తగా ఉండిద్ది అనమాట, పచ్చడి బాగుండిద్ది. ఇంక ఈ కలర్ రాగానే తీసేసుకోవాలి మనం. ఆల్రెడీ వాటర్లో ఉడికి ఉడికి చికెన్ ఉడికే ఉండిద్ది అనమాట మనకి. ఇప్పుడైతే దంచి పెట్టుకు ఇందాక అదే మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఆ ఆయిల్లోనే, ముక్కలు తీసిన ఆయిల్లోనే వేసి బాగా ఏగనివ్వాలన్నమాట. ఇది అస్సలు పచ్చి అనేది ఉండకూడదు. ఒక అర స్పూన్ పసుపు వేసాను, బాగా ఏగనియాలి. ఎలా ఏగాలి అంటే ఇది పట్టుకుంటే స్మాష్ అయిపోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు మనం ఏగాక పట్టుకుంటే స్మాష్ అయిపోవాలి. తడి అనేది లేకుండా, అసలుకి మెత్తదనం లేకుండా స్మాష్ అయిపోవాలి పట్టుకుంటే ఆ పౌడర్ అనేది. అట్లా స్మాష్ అయ్యేంతవరకు, ఎర్రగా వచ్చేంతవరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ ఎర్రగా వచ్చేసింది. పసుపు వేయటం వల్ల కలర్ అలా ఉందనమాట. ఇప్పుడు వేయించి పెట్టుకున్న చికెన్ అనేది అందులో వేసేస్తున్నాను నేనైతే. ఇప్పుడు ఇంక వేయించి పెట్టుకున్న చికెన్ వేసాక ఇంకా పొయ్యి ఆఫ్ చేసేస్తున్నా. ఇంకా పొయ్యి ఇంకేమి పొయ్యి ఇంకా పొయ్యి మీద పెట్టాల్సిన అవసరం లేదు. పొయ్యి ఆఫ్ చేసి కింద తీసి వేరే గిన్నెలోకి అయితే తిరగేసుకుంటున్నాను నేను చికెన్ అయితే. ఇందులో ఉప్పు కారం కరెక్ట్ కొలతలు చూపిస్తాను చూడండి. నిమ్మరసం కూడా కొలత చూపిస్తాను ఎంత వేయాలనేది కూడా మీకు నేనైతే. ఇదిగోండి ఫస్ట్ అరకప్పు కారం, అరకప్పు కొంచెం కారం మంటగా ఉంది అందుకని అరకప్పే తీసుకున్నా. మీరు కారం చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఉప్పు పావు కప్పు, అరకప్పు కారం తీసుకుంటే పావు కప్పు ఉప్పు తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందాక మనం దంచి పెట్టుకున్న ఎండు మసాలా ఉంది కదా, అది కూడా ఒక పావు కప్పు అనమాట. ఉప్పు ఎంత తీసుకుంటామో ఆ మసాలా అంత తీసుకోవాలి సమానంగా. మనం ఉప్పు అయితే ఎంత తీసుకున్నామో ఎండు మసాలా అంత తీసుకోవాలి. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా కొలత అనేది బాగుండిద్ది అనమాట. పావు కప్పు వేయాలన్నమాట. మెజర్మెంట్స్ కప్పులు ఉన్నాయి కదా, వాటితోటి కొలత చెప్తున్నాను నేను. ఇప్పుడు అన్ని చోట్ల దొరుకుతున్నాయి మనకి మెజర్మెంట్స్ కప్స్. ఇవి బాగా కలిసే విధంగా కలుపుకొని చూసుకోండి ఒకసారి, ఉప్పు కారం చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మీకు ఏదన్నా తగ్గింది అని అనిపిస్తే వేసుకోండి, ఉప్పు తగ్గిన కారం తగ్గిన. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారనీయాలన్నమాట. ఈ లోపల నేను నిమ్మకాయలు అయితే కట్ చేసుకొని నిమ్మకాయ రసం అయితే తీసుకుంటున్నాను. చికెన్ అనేది అస్సలు వేడి ఉండకూడదు, పూర్తిగా చల్లారిపోవాలి. ఇదిగోండి పూర్తిగా చల్లారిపోయింది చికెన్ అనేది. ఇంకా చికెన్ పచ్చడి అనేది మనకి. ఇప్పుడు నిమ్మరసం చూడండి, నేను కారం అయితే ఎంత వేస్తున్నానో సమానంగా నిమ్మరసం కూడా అంతే పోయాలి. మనం కారం అయితే ఎంత వెయిట్ ఎంత కొలత తీసుకున్నామో నిమ్మరసం కూడా అంతే తీసుకోవాలి. నేను కారం అరకప్పు తీసుకున్నా కాబట్టి నిమ్మరసం కూడా అరకప్పు కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోద్ది అనమాట. పోసి శుభ్రంగా కలిపేసానండి. చాలా చాలా అసలు టేస్ట్ అయితే అద్దరిపోయింది అనమాట.
సూపర్గా ఉంది. ఇది ఆర్డరు ఇవ్వాలి, అందుకే డబ్బా పెట్టేస్తున్నా తెలిసిన వాళ్ళకి, మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళకి అనమాట. ప్లీజ్ మీ అందరికీ నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి అండి. ముక్క కూడా చూడండి, ఇట్లా నలిపితే ఎలా నలిగిపోతుందో, గట్టిగా కూడా ఉండదు మనకి చికెన్. చాలా చాలా బాగుంటుంది చికెన్.